hyderabad ఉప్పల్లో శ్రీ సిద్ధి వినాయక property developers 2026 dairy and calendar ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. Shri Siddhi Vinayaka properties developers chairman Kasarla Mahender Reddy ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి harishrao, ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హాజరై క్యాలెండర్ను ఆవిష్కరించారు. 2026లో రియల్ ఎస్టేట్ రంగం మరింత పుంజుకోవాలని harishrao అన్నారు. ఈ సందర్భంగా ఎదులాబాద్లో హ్యాపీ హోమ్స్ నైట్ ఉందని, ఈ సందర్భంగా అందరూ దాన్ని కూడా సందర్శించి విలువైన ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని కాసర్ల మహేందర్ రెడ్డి కోరారు.